హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది సైలెంట్ లవ్ పార్ట్ 5 అండి. 1 to 4 parts ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటాయి. ఇక తను ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఏదైతే అది అవుతుంది అనుకొని ఓకే అనేసి చెప్తుంది. ఇక లెటర్ అనేది సాయికి అయితే ఇస్తుంది. నిజంగా వస్తావా, thank you అనేసి అంటూ ఉంటాడు సాయి చాలా హ్యాపీగా. ఇక ఇంటికైతే వెళ్తారు. అదొక విజయవాడ పట్టణం కదా. ఇక ఆ ఏరియా అంతా కూడా చాలా రద్దీగా అయితే ఉంటుంది. పక్కనే ఒక 120 అడుగుల అంబేద్కర్ విగ్రహం అయితే ఉంటుంది. పెద్ద గ్రౌండ్, స్మృతివనం లాగా అయితే ఉంటుంది. ఇక ఆటో అయితే మెలికలు మెలికలుగా తిప్పి ఒక ఇంటి దగ్గర అయితే ఆగుతుంది. అసలు ఇదంతా ఏంటి ఎంత కొత్తగా ఉందని చెప్పేసి అమ్మాయి అయితే అనుకుంటూ ఉంటుంది. నేను ఎక్కడో పల్లెటూరులో పుట్టి పెరిగానే, ఇలా అసలు ఇలా ఎలా అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండంగానే ఇక ఆటో ఒక చోట అయితే ఆగుతుంది అనమాట, ఒక ఇంటి ముందు. ఇక రా వెళ్దాం అని చెప్పేసి ఆ ఇంట్లోకి తీసుకువెళ్తూ ఉంటాడు సాయి. ఇక ఇంట్లోకి వెళ్తూ వెళ్తూ అమ్మ అమ్మ అని చెప్పేసి పద్దు అనేసి పిలుస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు లోపల నుంచి బయటకు వస్తారు. అమ్మ నిన్న చెప్పాను కదా, ఈ అమ్మాయి అమ్మ చాలా జ్వరంగా ఉంది, 2 డేస్లో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది అనేసరికి ఇక ఏం చెప్పాలో తెలియక అవునా అంటూ ఎక్కడే ఉంటుందో ఒక 2 డేస్ అని చెప్తాడు కదా, సరే అనేసి రా అంటూ పైకి గొడవ పెట్టుకోవడం ఎందుకు అని చెప్పేసి అమ్మాయి ముందు ఇక వద్దు వద్దు అని చెప్పి నీ డ్రెస్ ఒకటి ఇవ్వవే ఫ్రెష్ అయ్యి వస్తుంది అని చెప్పేసి ఇక బాగా కాలిపోతుంది ఒళ్ళు అని చెప్పేసి ఇక అడిగితే ఇక వద్దు తోడుగా అయితే వెళ్తుంది అనమాట. ఇక టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ అవి వేసి రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పేసి ఇక సరోజమ్మ అయితే అంటుంది. ఇక పద్దు సాయి దగ్గరికి అయితే వస్తారనమాట. ఇక మన ఇంటికి తీసుకొచ్చావేంట్రా అని చెప్పేసి సరోజమ్మ పద్దు ఇద్దరు కూడా అసలు ఎవరి అమ్మాయి, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు, పెళ్లి కావాల్సిన పిల్ల ఇంట్లో ఉందని చెప్పి వాళ్ళ అమ్మ సరోజమ్మ సాయిని బాగా తిడుతూ ఉంటుందన్నమాట. ఇక ఏం పనులురా ఇవన్నీ అని చెప్పేసి వెంటనే పంపించేసే అనేసి అంటుంటే ఇక అమ్మాయి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది, తను లేకుండా నేను ఉండలేను, వెళ్తే ఇద్దరం వెళ్ళిపోతాం, తను నా పిల్ల అనేసి అంటూ ఉంటాడు. ఒరే తిక్క ఏంట్రా అది, ఒక్క రోజులో ఈ గోలేంట్రా, అసలు చదువుకున్నావు కదా, నీకు మంచి అమ్మాయిని చూసి మన వాళ్ళలో పెళ్లి చేస్తాను రా, పిచ్చి మాటలు మాట్లాడకురా, మీ నాన్న వస్తే మీ నాన్నకి ఇలాంటివన్నీ ఇక విన్నాడంటే మామూలుగా ఉండదురా, వద్దురా అని చెప్పేసి అంటూ ఉంటే నేను చెప్తాలమ్మ నాన్నకి, నువ్వేం కంగారు పడబాక అని చెప్పేసి ఇక తన దగ్గరికి వెళ్ళి అయితే చూస్తాడు వింటుందేమోనని చెప్పేసి తనైతే హాయిగా నిద్రపోతూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి నేను బయటకు వెళ్ళి వస్తాను, తన్నేమనకండి అని చెప్పేసి పద్దు నువ్వే జాగ్రత్తగా చూడవే, అమ్మ ఏమన్నా కోపంలో తిడతా ఉంటుంది, తన్ని తిట్టకుండా చూడు అని చెప్పేసి అంటూ అడిగితే ఇక పద్దు అయితే సరేలేరా చూస్తానని, అరే అన్న అసలు ఒక్క రోజులో లవ్ ఏంద్రా అని చెప్పేసి, తన గురించి ఏం తెలుసు నీకు, అసలు తనకు ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటే అని చెప్పేసి మనకు తెలియదు కదా అసలు తన సిచ్యువేషన్ ఏంటో ఏమో అంటే, నీ మొహం మెళ్ళో తాళి కాళ్ళకి మెట్లు ఏమి లేవు కదా అనేసి అంటే, ఈ మధ్య అమ్మాయిలు ఎవరు వేసుకోవట్లేదురా, ఫ్యాషన్ రా, అవి లేకపోయినా పెళ్ళి అయిపోతూ ఉంటుందిరా అని చెప్పేసి అంటే, ఏం నా మనసుకైతే చెప్తుంది తను నా కోసమే వచ్చిందని చెప్పేసింది, అలా అనిపిస్తుంది నా మనసుకి అని అబ్బో అని చెప్పేసి, ప్రేమ గుడ్డిది అంటారా బాబు, నిన్ను చూస్తే ఇప్పుడు ప్రేమ మూగది కూడా అనిపిస్తుంది, సరే వెళ్ళు అమ్మ ఏమనుకుంటా నేను చూస్తాలే అని చెప్పేసి అంటూ ఉంటే, ఒక్కసారి నాకు అర్థం కాలేదు ఈ ఒక్కరోజు ప్రేమ ఏంట్రా బాబోయ్ అనేసి మళ్ళీ అడుగుతూ ఉంటే, లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటారు కదా అదేనేమో, తన నీళ్ళల్లో నుంచి బయటకు ఎత్తుకొచ్చినప్పుడు ఫస్ట్ టైం తన ఫేస్ చూశాను, అసలు చాలా అంటే చాలా కనెక్ట్ అయిపోయింది నా మనసు తనకి. అంటే సరేలే బాబు ఇలాంటి మాటలు వింటుంటే అమ్మ నన్ను చంపేస్తుంది, వెళ్ళిరాపో అని చెప్పేసి ఇక తిను కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ అమ్మ అయితే కోపంగా వంటగదిలో కొడుకుని తిట్టుకుంటూ కొడుకు చేసిన పనికి ఇక సామాన్లు అంతా విసిరి పారేస్తూ ఉంటుందన్నమాట. ఆ సౌండ్కి అమ్మాయికి మెలకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక కూర్చొని భయంగా అయితే చూస్తుంది, ఏంటి గొడవలు ఆడుతున్నట్టు అనేసి. ఇక పద్దు అయితే వచ్చి ఇప్పుడు ఎలా ఉంది, తగ్గిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. కొంచెం చేపెట్టి చూస్తే బాడీ చల్లగా అయితే ఉంటుందన్నమాట. సరే నీ పేరేంటి అనేసి అడుగుతూ ఉంటే, నీకు మాటలు రావని చెప్పాడు సాయి అనేసి అంటే, ఇక లిప్ మూమెంట్ ద్వారా పూజ అని చెప్పేసి అంటుంది. మంచి పేరు, నా పేరు పద్దు, పద్మావతి, అమ్మ పేరు సరోజమ్మ, నాన్న పేరు శంకరం, అన్నయ్య సాయికృష్ణ అని చెప్పేసి అంటుంది. చదువుకున్నావా నువ్వేమన్నా అనేసి అడుగుతూ ఉంటే, ఇక సైకిల్ చేసినట్టు ఇంటర్ అనేసి చెప్తుంది. నేనైతే డిగ్రీ అయిపోయింది, ఇక జాబ్స్ కోసం సర్చింగ్, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాను. అన్నయ్య కూడా బీటెక్ అయిపోయింది, వాడికి అసలు జాబ్ చేయడం ఇష్టమే లేదు, హైదరాబాద్ నుండి వచ్చేసాడు. 40,000 అయితే శాలరీ ప్యాకేజ్, ఎన్నో ల్యాక్స్ కూడా ఉన్నాయి. 1 ఇయర్ చేశాడు. ఇక అలా చేసి కొంచెం డబ్బు అయితే దాచాడు. దాంతో అయితే ఒకరి కింద పని చేయడం వాడికి ఇష్టం లేక బిజినెస్ చేయాలని చెప్పేసి ఇక మానేసి వచ్చేసాడు ఇక్కడికి అని చెప్పేసి ఇక సాయి గురించి అయితే చెప్పేసి, ఇక జాబ్ చేసినప్పుడు కొంత డబ్బు దాచాడు కదా, దాంతోనే ఒక 2 ఆటోలు ఇలాంటివన్నీ ఇక కొనేసి వాటిని అట్లా ఇటు తిప్పుతూ ఉన్నాడు అని చెప్పేసి పద్దు అన్నీ చెప్తూ ఉంటుంది. ఈలోపు శంకరం అయితే వస్తాడనమాట. వేడివేడిగా చేతిలో జిలేబీ తీసుకొని పద్దు పద్దు తినవే వేడిగా ఉందని చెప్పేసి ఇస్తే ఇక సరోజ దగ్గరికి అయితే వెళ్తాడనమాట శంకరం. ఏం చేస్తున్నావు అని చెప్పేసి వెళ్ళి ఇక ఈరోజు 500 వచ్చాయి, ఒక 100 రూపాయలు ఖర్చులకు వాడాను, ఇక 400 ఉన్నాయి ఇంట్లోకి వాడు అని చెప్పేసి ఇచ్చేస్తాడు. ఇక సరే అనేసి అంటుంది. ఇక లోపల నుండి వచ్చేస్తూ ఉంటే బయట జిలేబీ నువ్వు కూడా తింటావా నాన్న అనేసి అంటే నేను తినే వచ్చాను అమ్మకు పెట్టు అని చెప్పేసి అంటాడనమాట. ఇక పూజను చూస్తే ఎవరి అమ్మాయి అనుకుంటూ ఇక పద్దు ఫ్రెండ్ ఏమో అని చెప్పేసి అమ్మ బాగున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పద్దు వచ్చి నాన్న అమ్మాయి నిన్న అన్నయ్య కాపాడాడే ఆ అమ్మాయి నాన్న అని అంటే మన ఇంటికి తీసుకొచ్చాడంటే ఇక మంచి పని చేశాడు, ఏ కష్టం వచ్చింది తల్లి, అంత చిన్న వయసులోనే చనిపోవాలని ఎందుకు అనుకున్నావు, మా పద్దు వయసులానే ఉన్నావు కదా అని చెప్పేసరికి ఇక పూజ కళ్ళల్లో వాటర్ అనమాట. అంత ప్రేమగా చూసి ఆయన మాటలకి తనకి ఏడుపు తన్నుకొచ్చేసిద్ది. ఏడవకమ్మ ఏం కాదని చెప్పి పద్దు చూడు అని చెప్పి తన స్నానానికి అయితే వెళ్ళిపోతాడు. ఇక సరోజమ్మ వచ్చి దేవుడా కరుణించు, ఆయన కోప్పడతాడేమో, ఈ అమ్మాయి ఎవరు ఎందుకు వచ్చింది అంటాడేమోనని చాలా కంగారు పడ్డానని చెప్పేసి అనుకుంటుంది. ఇక పూజ ఏడుస్తూ ఉంటే అన్నయ్య అయితే అప్పుడే వచ్చి నువ్వు ఏడవద్దు, వాడు చూస్తే నన్ను తిడతాడు అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే తనైతే ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక పూజ చిన్నప్పుడు యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారని అప్పుడు తన గొంతు పోయిందని అవన్నీ తలుచుకుంటూ బాధపడిపోతుంటే ఇక ఇడ్లీ బ్రెడ్ ఇవన్నీ తీసుకుని సాయి అయితే వస్తాడు. ఏంటి ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పద్దు వెళ్ళి కాఫీ పెట్టుకురా అని చెప్పేసి ఇడ్లీ తిను అని చెప్పి పూజకైతే ఇస్తాడనమాట. ఇక లోపలికి వెళ్ళి అమ్మ కాఫీ అంటే పెట్టవే అని అంటే ముక్కు మొహం తెలియని వాళ్ళని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టి ఈ సపర్యలు నేను చేయలేనులే అని కోపంగా అంటే ఇక పద్దునే కాఫీ పెట్టుకొని తీసుకొస్తుంది. ఇక వచ్చిన తర్వాత ఇక తనకి ఇస్తే తాగుతూ ఉంటుందన్నమాట. అరే అన్నయ్య అమ్మాయి పేరు పూజ అంటారా, ఇంటర్ వరకు చదువుకుందంటారా అంటే thanks ఏ అంట. నాకు thanks ఏం వద్దు, డ్రెస్ ఒకటి ఆర్డర్ పెట్టాను దానికి పేమెంట్ చెయ్యి అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి అంటూ ఉంటాడు సాయి. ఇక పద్దు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సరోజమ్మ అయితే తిట్టుకుంటూ ఉంటుంది, ఎక్కడ సంత ఇక్కడికి వచ్చి మాది ఏమవుతుందో దేవుడా నువ్వే కాపాడాలి, ఈ అమ్మాయి వచ్చిన వేళ ఏమవుతుందో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు వీళ్ళ నాన్నకి అమ్మాయి ఇంకెప్పటికీ వెళ్ళదంట, ఇక్కడే ఉండిద్దంట అన్న విషయం తెలిస్తే ఏమంటాడా అని చెప్పి సరోజమ్మ కంగారు పడిపోతూ ఉంటుంది. సాయి ఏమో ఇక తన్ని ఇష్టపడుతున్నట్టు అయితే ఉంటాడు. ఇక తనైతే తన మనసులో అలాంటి ఫీలింగే లేదు.
ప్రస్తుతానికైతే ఉండదన్నమాట. ఈ స్టోరీ ఎటు నుంచి ఎటు తిరుగుతుందో అనేసి చిన్న ఫస్ట్లోనే నేను ఒక చిన్న లాజిక్ లాగా పెళ్ళైంది అనేసి పెట్టాను కదా, ఇక దానికి కన్క్లూజన్గా ఇంకా గతం అనేది అయితే నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you.